Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం. పరమహంస సంత్ మహాత్ముల మహిమ యొక్క విలాసము తప్ప ప్రపంచంలో మరొకటి లేదని నేను మీకు చెప్తున్నాను. గురు మహిమ తనంతట తానుగా సంవిత్తు విలాస రూపంలో క్రీడిస్తున్న గురు శక్తి జగద్రూపం. అందుచేత అనంతమైన జగత్రూపాలలో గురు మహిమ స్ఫురిస్తుంది. ధ్యానయోగ ప్రభావం చేత ధ్యాన సాధకులకు గురు మహిమ గురించి ఇటువంటి ధ్యాస కలిగినప్పుడు లోపల బయట సర్వత్రా మొత్తం ప్రపంచాన్ని గురు మహిమ విలాసంగా ఎరిగి ప్రతి ఒక్క పనిలోనూ ఆనందం పొందుతారు. ప్రతి ఒక్క పనిలోనూ గురుమహిమ స్ఫురణ కనిపిస్తుంది. ధ్యాన సాధకులు జ్ఞానం ద్వారా గురు మహిమ యొక్క వికాసాన్ని పరిశీలిస్తూ ఉంటారు. ప్రపంచంలో జరిగే పనులన్నీ గురు మహిమ యొక్క వికాసమే కావడం చేత అవి స్వయంగా చిత్శక్తి ఈ విధంగా అన్వయించుకుంటూ ఉంటారు. అన్నీ పారమేశ్వరి గురు మహిమ అన్న ధ్యాస కలిగినప్పుడు లౌకిక వ్యవహారంలో కూడా భోజనం, రసాస్వాదన, ఉల్లాస భరితలైన క్రియల్లో కలిగే ఆంతరిక తృప్తిని గురు మహిమ భగవంతుని యొక్క స్ఫురణ రూపమైన పరమానందంగా భావించి స్వయంగా పరమానంద భరితుడవుతారు. అంతేకాదు, తమ తమ ఆశ్రమాలకు ఉచితమైన విషయోపభోగాలను అనుభవిస్తున్నప్పుడు కలిగే ఆనందం గురుశక్తి రూపమైన పరమానందం కన్నా భిన్నమైనది కాదని గురు మహిమ గురుకృప ధ్యానం వల్ల నిర్మలమైన మనస్సుతో తెలుసుకుంటారు. విషయరూపభోగం వల్ల ఆనందాన్ని తృప్తిని పొందిన విధంగానే నిర్విషయమైనప్పుడు కూడా గురువు యొక్క ఆనందాన్ని కృపను అనుభవిస్తారు. ఈ విధంగా సంసారయోగి ప్రపంచంలో జరిగే క్రియలన్నింటినీ గురుమహిమ క్రియలుగా చూస్తూ ఆ పనుల్లో స్ఫురించే వికాసాన్ని పరమానందయ్య గురువు యొక్క స్ఫురణగా తెలుసుకొని మనస్సులో తృప్తి చెందుతారు. సంతృప్తితో కూడిన ఆ స్థితిని భావనా శక్తితో ఎక్కువ చేసుకొనడం వల్ల విషయావృత్తి రోజు రోజుకు క్షీణించి లోపల నుంచి పరమానంద స్వరూపమైన ప్రకాశం నాలుగు వైపులా వ్యాపిస్తుంది. నిజానికి ప్రపంచమంతటా వ్యాపించి ఉన్న పరమేశ్వరుణ్ణి తెలుసుకొనలేకపోవడమే దుఃఖం, తెలుసుకొనడమే సుఖం, జ్ఞానము. ధ్యాన విద్యార్థి, నీవు చిన్మాత్ముడవు, సర్వవ్యాపకుడవు, పరిపూర్ణుడవు. ప్రపంచమెన్నడూ నీకన్నా భిన్నమైనది కాదు. మనము దేన్ని త్యాగం చేయగలము? దేన్ని సంపాదించడానికి పరుగులు పెడుతున్నాం? ప్రపంచంలో నీకన్నా భిన్నమైనది ఏదీ లేదు. నీలోనే ఆత్మ దేవుడు నివసించి ఉన్నాడు. విశ్వమంతటా ఆత్మే వ్యాపించి ఉన్నది. నువ్వే ఆత్మతత్వాన్వి. నీకు ప్రపంచానికి భేదం లేదు. నువ్వే అద్వైత రూపంలో విశ్వమంతా నిండి ఉన్నావు. ప్రశాంతమైన, అవ్యయమైన, నిర్మలమైన ఆత్మ కుండలిని శక్తి నువ్వే. అజ్ఞానమన్నది నీలో ఎన్నడూ లేదు, ఇక ఎప్పుడూ ఉండదు కూడా. రాజసము కాదు, తామసము కాదు నీవు. నీ మీద ఏ గుణం యొక్క ప్రభావము లేదు. ఆత్మ నిర్గుణం, సగుణం, నిరాడంబరుడు, పరిశుద్ధమైన ఆత్మస్వరూపానివి. బంగారంతో చేసిన హారాలు, కంకణాలు మొదలైన ఆభరణాలు నిజానికి బంగారమే అయినట్టు పరాశివశక్తి యొక్క వికాసం వల్ల ఉదయించి వృద్ధి చెందిన ఈ ప్రపంచం కార్యకారణ రూపంలో గురు మహిమకు గురువుకు భిన్నమైనది కాదు. జై సద్గురు ఫులాజీ బాబా, సబ్ సంతన్ కీ జై.
साक्षी देतो तुम्हाला आणि स्वतः त्याच्यामध्ये माझा एक विचार आहे. हा मेला, इथून मेला, पण इथं आहे, असा आहे हा परमेश्वर. पाच तत्व म्हणजे असे आहे. पृथ्वी नसली तर मायबाप कुठं राहतील? पृथ्वी नसली तर देव कुठं मांडतात? आणि पृथ्वीच नाही तर मायबाप कुठे उभं? पाणीच नाही तर सृष्टी चालते का? हे वारा 5 मिनिटं बंद होऊ द्या, खतम. 5 मिनिटांमध्ये अग्नीला जाळ पृथ्वी पेटल असा माझा विश्वास आहे. आणि ह्या माणसाने या देहाचं असं झालं, असे हाल होते, तर असं जे पाच तत्व आहे असे जर झाले ना, खलास.
काही सृष्टीमध्ये राहणार नाही. इथपर्यंत स्वतः विचार केला आहे. लक्षात ठेवा, सगळं जो आहे हेच आहे. जो ईश्वर ईश्वर ज्याला म्हणतो, देव ज्याला म्हणतो, अनेक नावं दिली त्याला, अनेक रकमाना, हिंदू, मुसलमान, ख्रिस्तान, अल्लाह कोणी म्हणले, काही म्हणले, काही म्हणले, परमेश्वर, पांडुरंग काही म्हणले, हा शरीर नाही. मग आवाज जो आहे ओंकार स्वरूपा, वस्तू नाही, निज स्वरूप सचितानंद म्हणजे आत्मा, सर्व उत्पत्ती करणारा, लय करणारा, उत्पत्ती करणारा म्हणजे जगाला आपणाला उत्पत्ती करणारा, लय म्हणजे निघून जाणारा. इथून गेला आपण इथं आहे, यामध्ये आहे. जरी तरी काठी पाषाणे भरून उरला असे संत साक्षी आहे. आमच्या या माणसात नाही, दगडामध्ये देव आहे, लाकडात देव आहे, पाण्यात देव आहे. तर मी याच्यावर विचार केला एकदा, असा जळी तळी काष्टी पाषाणे असंच मांडलं होता, वल्ली लाकड लग्नात झोपलो की वाळ्या लाकडात देव आहे, असा झोपलो. ते वल्ले लाकडं होते महिन्याला, ते किडे खाऊन बुगदा पाडायले मग अंगावर वल्ल्या लाकडायचे. त्यावेळेला मला कळालं, आता लाकडामध्ये देव आहे. आम्ही एक खंबा आणला की देव केला की त्याला चंद्राची कोर काढली का मसोबा राजोबा केला आहे ना. म्हणजे संतांना म्हणले की लाकडा देव आहे, धोड्या देव आहे, हे सत्य आहे. पण मला असा अनुभव आला, हे बुगदा पडायला, अरे मी म्हणलं लाकडा देव आहे म्हणजे जीव आहे, किडा. हे संतांना म्हणले की आमचा देव लाकडामध्ये आहे. तर आम्ही काय केले, एक लाकड आणलं की बस.